ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, మనం గత కొద్ది రోజులుగా విష్ణు పురాణం చెప్పుకుంటున్నాం. ఈ విష్ణు పురాణంలో రెండవ అధ్యాయం సృష్టిక్రమం మనం చెప్పుకుంటున్నాం. ఈ పురాణం ప్రారంభం చేసే ముందు ఒక శ్లోకం ప్రతి వీడియోలో చెప్పుకుంటున్నాం. ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం. మన ఆత్మ, శరీరము, బుద్ధి, మనస్సు అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి మహావిష్ణు ప్రభువు మనకి సద్బుద్ధిని సద్గతులను కలిగిస్తారని మనసారా మరొక్కసారి ఆ విష్ణువుని స్మరణలోకి తెచ్చుకుంటూ రెండవ అధ్యాయం సృష్టిక్రమం ప్రారంభం చేస్తూ ఆ ప్రారంభంలోనే కిందటి వీడియోలో పరాశరులు వారు విష్ణువుకు అనేకమైనటువంటి విశేషణాలని కల్పిస్తూ ఆ విశేషణాలు ఉండి సృష్టిలో, సృష్టి సమయంలో వ్యయమైన ప్రధానంలోనూ అవ్యయమైనటువంటి పురుషునిలోనూ పరమేశ్వరుడు ప్రవేశించి క్షోభ కలగజేస్తాడు అనేటటువంటిది మనం కిందటి వీడియోలో చెప్పుకున్నాం. పరబ్రహ్మ, పరమాత్మ, జగన్మయుడు, సర్వగామి, సర్వభూతేశుడు, సర్వాత్ముడు ఆ పరమేశ్వరుడైన విష్ణువు అన్నింటలోని దూరి అన్నింటలో ఉండి క్షోభ కలగజేస్తాడు. పరిణామ అపరిణామములు అనేటటువంటిది వ్యక్తమైనటువంటి ప్రధానంలోనూ అవ్యక్తమైనటువంటి పురుషుని రూపంలోనూ కూడా ఉండి ఆ విష్ణువు క్షోభ కలగజేస్తాడు అని కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. అయితే కిందటి వీడియోలోనే మనం క్షోభ అనేటటువంటి పదానికి అర్థం కొంతవరకు తెలియజేసుకుంటూ క్షోభ కలగజేస్తున్నాడు అంటే పరమేశ్వరుడు పుట్టిన పుట్టించిన ప్రతి ప్రాణికి కూడా ఇబ్బంది కలగజేస్తున్నాడు అనేటటువంటి అపార్థం తీసుకోకూడదు అనేటటువంటిది మనం కిందటి వీడియోలో చెప్పుకుంటూ దానికి మరొక ఉపకరణం విష్ణు పురాణంలోని పరాశరుడు వారు చెప్పినటువంటిది. ఈ క్షోభ అనగా సంకోచ వికాసాలతో కూడిన ఉన్ముఖీకరణం అనేటటువంటి పదాన్ని వాడారు. ఈ ఉన్ముఖీకరణం అంటే ఏమిటి అన్నది ఎవ్వరికీ ఈ రోజుల్లో అర్థం కానటువంటి స్థితి. సంకోచ వికాసాలతో కూడేటటువంటి అనేట చూసారా, సంకోచము వికాసము, తగ్గినది హెచ్చునది, తరగనది తరుగుతున్నది, పెరిగినది పెరగకుండా ఉండేది, కనబడేది కనబడకుండా ఉండేది, ఇవన్నీ కూడా సంకోచ వికాసాలు. వీటన్నింటిలో కూడా ఉండేటటువంటిది ఉన్ముఖీకరణము అనేటటువంటిది. ఉన్ముఖీకరణం అనేటటువంటి పదానికి అర్థం మనం చాలా చక్కగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ రోజుల్లో మన బుద్ధికి తోచేటటువంటిది, బుద్ధికి తోచేటటువంటిది కాదు, ఉన్న అర్థమే ఆ ఉన్ముఖీకరణం అంటే అర్థం ఏమిటి అసలు? ఒక విషయమై ఆ విషయంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క మార్గానికి ఆసక్తిని కలిగింపజేసేటటువంటి దాన్నే ఉన్ముఖీకరణం అంటారు. జాగ్రత్తగా వినండి. ఒక విద్యార్థి ఉన్నాడు, ఒక పాఠశాల, ఉపాధ్యాయుడు, కొంతమంది విద్యార్థులు. ఆ ఉపాధ్యాయులు వారు ఒక పాఠం చెప్పడమే కాదు కదా, పుస్తకం పట్టుకుని పాఠం ఎవరైనా చెప్పవచ్చు. కాకపోతే ఏంటంటే ఆ ఉపాధ్యాయుడు విద్యార్థులలో ఉండేటటువంటి నైపుణ్యతకి మెరుగుపెట్టి ఆ నైపుణ్యతలో వాళ్ళు ఎంతవరకు ప్రావీణ్యత సంపాదించగలరు అనేటటువంటి ఆసక్తి ఆ విద్యార్థులలో కలిగింపజేయడాన్నే ఉన్ముఖీకరణం అంటారు. మీకు అర్థమైందని మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరొక్కసారి జాగ్రత్తగా వినండి. ఒక ఉపాధ్యాయులు వారు విద్యార్థులలో ఉండేటటువంటి వారికి ఉండేటటువంటి నైపుణ్యత, ఏ మార్గంలో అయితే వారు రాణించ రాణించుతారో, ఏ మార్గంలో అయితే వాళ్ళకి మంచి మంచి సద్గతులు ఉంటాయో, చక్కనైనటువంటి మార్గోపదేశాన్ని చేసేటటువంటి ఉపాధ్యాయులు వారు ఆ మార్గాలను ఎంచుకునేటటువంటి విద్యార్థులకి ఆ మార్గం పట్ల ఆసక్తి కలిగింపజేయడమే ఉన్ముఖీకరణం. జాగ్రత్తగా వినండి. క్షోభ అనేటటువంటిది ఉన్ముఖీకరణం అనేటటువంటి పదార్థంలో మనం ఇక్కడ అర్థం తీసుకోవాలి. ఈ ఉన్ముఖీకరణానికే ఆ ఉపాధ్యాయుల వారు విద్యార్థి అనేటటువంటి ఒక విశేషణాన్ని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఉపాధ్యాయుడు విద్యార్థులలో ఉండేటటువంటి నైపుణ్యతని గ్రహించి వారికి ఏ మార్గం అయితే నచ్చుతుందో సన్మార్గము, అన్ని మార్గాలు నేను అన్ను, సన్మార్గం ఏ సన్మార్గంలో వారు నడిస్తే వారికి నచ్చుతుందో ఆ సన్మార్గము పట్ల ఆసక్తిని కలిగింపజేయడాన్ని ఉన్ముఖీకరణం అంటారు. ఇక్కడ కూడా పరమేశ్వరుడు మనందరికీ క్షోభ కలగజేస్తున్నాడు అంటే మనం నడిచేటటువంటి మార్గం సన్మార్గమా కాదా, ఈ సన్మార్గంలో నడిస్తే ఆ సన్మార్గానికి ఉండేటటువంటి ఆసక్తి ఎంతవరకు మనం పెంచుకోగలుగుతాము అనేటటువంటిదే పరమేశ్వరుడు మనకి పరీక్ష పెట్టి చూస్తాడు అనేటటువంటి దాన్నే మనం ఇక్కడ అర్థం చేసుకున్నట్లయితే విష్ణు పురాణం చక్కగా బుర్రకెక్కుతుంది. లేకపోతే విష్ణు పురాణం అన్నది అపార్థాల పొట్టయిపోతుంది, అపోహల పొట్టయిపోతుంది, నానా అర్థాల పొట్టయిపోతుంది. అందుకు అలా కాకుండా మనం చక్కనైనటువంటి ఉదాహరణని మనం తెలుసుకుంటూ, క్షోభ కలగజేస్తున్నాడంటే భగవంతుడు పుట్టించడం ఎందుకు, ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకు అనేసి మాత్రమే కాకూడదు కదా. చక్కగా పరమేశ్వరుడు మనకి క్షోభ కలగజేస్తున్నాడంటే, ఇబ్బంది పెడుతున్నాడంటే మనం వెళ్ళేటటువంటి మార్గము దుర్భేద్యమైనది, ధర్మచట్రంలో ఇమడనటువంటిది. అధర్మంగా మనం అధర్మంగా మన ప్రయాణం సాగించినట్లయితే ఆ అధర్మాన్ని అణిచివేయడాన్ని క్షోభ కలగజేయడం అంటారు. ధర్మము అధర్మము అనేటటువంటిది మీకు అర్థం కాకపోవచ్చునేమో కానీ అనేటటువంటి దీంతో ఉపాధ్యాయుడు విద్యార్థి అనేటటువంటి ఉదాహరణని మీకు చెప్పడం జరిగింది. ధర్మము అధర్మము, మనం ధర్మం తప్పి అధర్మంలో కానీ కొన్నాళ్ళు నడిస్తే బాగుంటుంది, కొన్నాళ్ళు ధర్మం అధర్మంగా వెళితే చాలా చక్కగా ఉంటుంది. కానీ ధర్మం అన్నది పరమేశ్వరుడు ప్రవేశపెట్టాడు జీవితంలో అంటే మాత్రం మళ్ళా మన మన జీవితంలో కోలుకేలేవు. ఆ స్థితికి దిగజారకూడదయ్యా, మీరు సన్మార్గంలోనే నడుచుకోండి అని మన దుర్మార్గంలో మానవులు కానీ ప్రకృతి కానీ ప్రవేశిస్తే దానికి క్షోభ కలగజేస్తాడు. ఎందుకు క్షోభ కలగజేస్తాడంటే ఆ దుర్మార్గాన్ని విడిచిపెట్టి సన్మార్గంలో ప్రయాణం చేయడం అన్నదాన్ని ఈ ఉన్ముఖీకరణం అంటారు అని పరాశరుల వారు మరొకసారి చెబుతూ, ఇలా ఈ ఒక్క క్షోభ, ఈ ఉన్ముఖీకరణం, ఈ రెండింటి గురించి మనం తెలుసుకోవాలంటే మరికొన్ని వీడియోలు పట్టేస్తుంది. అందుకు ఈ ఉదాహరణని ఇక్కడతో ఇలా ఆపుతూ చక్కగా భగవంతుడు చెప్పినటువంటి నాలుగు ధర్మాలు, ధర్మ అర్థ కామ్య మోక్షములు అనేటటువంటిది నాలుగు పురుషార్థములు, ఈ నాలుగింటిని సాధించాలి అనేటటువంటి మార్గంలోనే మనం ఉండాలి తప్ప దుర్మార్గాలలోకి మనం వెళ్ళకూడదు, సన్మార్గంలోనే ఉండాలి. మనం చేసే ప్రతి ఒక్క కర్మ ధర్మచట్రంలోనే ఇమడాలి తప్పిస్తే ధర్మచట్రాన్ని అతిక్రమించి మనం చేసినటువంటి ఏ కర్మ కూడా ఉండకూడదు అనేటటువంటిది మనం మరల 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 జ్ఞప్తికి బుర్రలోకి తెచ్చుకుంటూ మనం ఈ జీవనాన్ని సాగించాలి. అలాగే యథా సన్నిధి మాత్రేణ గంధక్షోభయా జాయతే మనసో నోపకర్తృత్వాత్ తథాసౌ పరమేశ్వరః. ఈ శ్లోకం చక్కగా ఇందులో కూడా గంధక్షోభ అనేటటువంటిది కూడా పరమేశ్వరుడు పరమే పరాశర మహర్షి మైత్రేయుడికి చెబుతున్నాడు. ఇది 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 ఎందుకు ఇలా మనం చెప్పుకుంటున్నాం? ఈ గంధ క్షోభ ఉన్ముఖీకరణం ఇవన్నీ మనం ఈ వీడియోలకి సృష్టి క్రమానికి ఎంత ఎంత ఇన్ని వీడియోలు పడుతున్నాయి కదా, ఎందుకు ఇన్ని వీడియోలు మనం చెప్పుకోవడం అంటే ఈ వీడియోల్లో ప్రతి ఒక్క వీడియోలో కూడా ప్రతి ఒక్క శ్లోకం చెప్పుకుంటున్నాం. ఈ శ్లోకాల్లో సృష్టి క్రమంలో మనం చివరి భాగాలకు వస్తున్నాం. ఈ చివరి భాగాల్లో సృష్టి క్రమంలో మహత్తత్వం ఎలా ఉద్భవించింది అనేటటువంటిది పరమేశ్వరుడు ఇక్కడ చెబుతాడు. పరాశర మహర్షి మహత్తత్వం ఈశ్వరుడిలోంచి ఎలా వచ్చింది అనేటటువంటి విధానానికి ముందుగుండా సన్నద్ధం చేసేటటువంటి శ్లోకాలు ఇవన్నీ కూడా. క్షోభ కలగజేస్తున్నాడు. ఈ క్షోభ అంటే ఉన్ముఖీకరణం. ఉపాధ్యాయుడు విద్యార్థి ఏ మార్గం, ఉపాధ్యాయుడు విద్యార్థి ఏ మార్గంలో వెళితే ఆ మార్గంలో, సన్మార్గమైనటువంటి మార్గంలో ఆ విద్యార్థికి ఆసక్తి కలిగించడాన్ని ఉన్ముఖీకరణం అంటారు. అలాగే మనం సన్మార్గాన్ని విడిచిపెట్టి దుర్మార్గాలకి మనం వెళ్ళినట్లయితే పరమేశ్వరుడు మనకి క్షోభ కలగజేసి మీరు నడిచేటటువంటి మార్గం చాలా పనికిమాలినటువంటి మార్గం, చక్కనైనటువంటి మార్గంలో నడవాలి తప్ప పనికిమాలిన మార్గాలలో నడవకండి అని ఒక్కసారి చురక వేస్తాడు. దాన్ని క్షోభ అంటారు. ఈ క్షోభ అంటే ప్రతివారు కూడా ఈ అపార్థాలు చేసుకుంటారనేటటువంటి విధానంలో ఉంటారు కాబట్టి ఈ ఉన్ముఖీకరణం అనేటటువంటి ఈ ప్రక్రియను కూడా పరాశరుల వారు పురాణంలో చొప్పించారు. ఈ ఉన్ముఖీకరణం అంటే చాలా ఉదాహరణలు ఉన్నాయి. మనకి చాలా తక్కువగా అర్థం అవ్వడానికి మనం ఈ ఉదాహరణ విద్యార్థి ఉపాధ్యాయుడు ఉదాహరణ మనం తీసుకున్నాం. అంచేత మనం పరమేశ్వరుడి తాలూకా ఆజ్ఞ మేరకు బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాది ఆశ్రమాలు పాటిస్తూ చక్కగా ధర్మ, అర్థ, కామ్య, మోక్షములు అనేటటువంటి పురుషార్థములను సాధించాలని మనసారా పరమేశ్వరుడైనటువంటి విష్ణుమూర్తికి సాంజలిబద్ధంగా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం. స్వస్తి.